రాను రాను పెద్దవాళ్ళు కనపడితే నమస్కారం పెట్టాలన్న సంస్కారం లేకుండా పోతుంది ఎదవాళ్ళకి. నేర్పిస్తాను ఈరోజు చూడు. ఆ రారా తమ్ముడు, ఈడి చేత పెట్టిస్తా చూడు నమస్కారం ఇప్పుడు. సారీ, మీ బిల్డప్ అన్నీ వచ్చినారా బాబు, దొరికాడంటే నమస్కారం పెట్టి పెట్టి నన్ను చంపుతాడు. నువ్వు చూసుకో, నేను వస్తా. ఆ సరే సర్లే. ఆ రారా తమ్ముడు. అనా అనా బాగున్నావా అనా? వదిన బాగా కొడుతుందంట కదా నిన్ను, పెన్ అప్పుడు గుంజులు తీస్తుందంట నిన్ను. నమస్కారం కొట్టిస్తుందంట డైలీ నమస్కారం కొట్టు కొట్టు అని. సరే ఉన్నా, ఓకేనా, బాయ్ ఉంటా. అదేంటండి అయ్యగారు నమస్కారం పెట్టకుండా నిలబడి మీ తమ్ముడు? లేదు లేరా, ఆడి పిల్ల మీద కేకేసిందంట, ప్యాంట్లో వేసుకున్నాడు పాపము. నమస్కారం పెట్టడానికి చెయ్యి ఎత్తితే జారిపోద్దని అర్జెంటుగా వెళ్ళిపోతున్నా అంతే.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
అయినా అయ్యగారండి, ప్రతి విషయాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవడంలో మిమ్మల్ని మించిన ముదిరేలాడండి. ఓరే సుబ్బిగా, అందుకే రా దేవుడు మనకి పోస్ట్ ఇచ్చింది. అవును కానీ ఆడియన్స్, ఆడంటే నమస్కారం పెట్టలేదు, మీరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. వీడియో నచ్చితే లైక్ చేయాలని తెలుసు కదా, చెయ్యండి సరేనా?